వేడి వేడి తందూరి రోటీ పాయ. Hi friends, welcome to my channel World Traveller Mani. మనం ఇప్పుడు బందరులోని జానీబాయ్ తందూరి రోటీ పాయ్ అనే హోటల్కి అయితే వచ్చేసాం. ఈ హోటల్ వచ్చేసి మచిలీపట్నం అవనిగడ్డ రోడ్లో టూ వన్ సిక్స్ అనే రహదారిలో మచిలీపట్నానికి దగ్గరలోనే ఉంటుంది. ఈ హోటల్ యొక్క చరిత్ర ఫిఫ్టీ ఇయర్స్ బ్యాక్ నుంచి అయితే ఉంది. ఆ స్టోరీ ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ తందూరి రోటీ అనేది అసలు ఇక్కడ కాదండి, రంగూన్లో చాలా ఫేమస్. ఇక్కడ నుంచి యాభై ఏళ్ల క్రితం అయితే ఉపాధి కోసం కొంతమంది అయితే రంగూన్ వెళ్ళి అక్కడ అయితే నేర్చుకుని తిరిగి కొంతమంది మళ్ళీ ఇక్కడికైతే వచ్చి ఈ తందూరి రోటీని అనేది ఇక్కడ ఏర్పాటు చేసి పెట్టడం అయితే జరిగింది. అందులో జానీ అనే ఆయన చాలా ఫేమస్ అయితే అయ్యాడు. ఈ జానీ అనే అతను కూడా వాళ్ళ నాన్నగారు రంగూన్ వెళ్ళి తిరిగి ఇక్కడికి వచ్చి ఈ షాప్ పెట్టడం జరిగింది. అతని దగ్గర నుంచి ఈ జానీ అనే అతను నేర్చుకుని ఇక్కడైతే ఫేమస్ అయ్యాడనమాట. ఇప్పుడు జానీ గారికి శిష్యుడు ఇక్కడైతే ఈ వర్క్ అయితే చేస్తున్నాడు. ఇప్పుడు రోటీ పాయ తయారీ విధానాన్ని అయితే మనం తెలుసుకుందాం. ముందుగా మైదా పిండిని ముద్దలుగా చేసుకుని వాటిని రోటీలాగా స్ప్రెడ్ చేసుకుని ఆ పక్కన కనిపించే బగబగలాడే కట్టెల పొయ్యి లాంటి కుండలో లోపల పెట్టి సన్నని సెగపైన కాల్చిన తర్వాత వాటిని తీసి ఈ రోటీ పాయాకి సర్వ్ అయితే చేస్తారు. ఈ పాయాని లేత మేకకాళ్ళని తీసుకుని వాటిని సుమారు ఒక ఐదారు గంటల పాటు దమ్ చేసిన తర్వాత మనకి సూప్ అయితే వస్తుంది. ఈ సూప్ని కూడా వేడి వేడిగా సర్వ్ అయితే మనకి చేస్తారన్నమాట.
బందర్ అనగానే బందర్ బాదం పాలు, ముంత మసాలా అని చాలామందికి అయితే తెలుసు. కానీ ఇక్కడ వాటితో పాటే జానీబాయ్ తందూరి రోటీ పాయ కూడా చాలా ఫేమస్ అని కొంతమందికి మాత్రమే తెలుసు. దీని అడ్రస్సు బందరులో జై హింద్ స్కూల్కి చాలా దగ్గరలోనే అయితే ఈ షాప్ ఉంటుంది. ఇక్కడికి చుట్టుపక్కల ముప్పై నలభై కిలోమీటర్ల నుంచి కూడా ఈ రోటీ పాయాని టేస్ట్ చేయడానికైతే వస్తారు. విజయవాడ నుంచి కూడా ఈ రోటీ పాయని టేస్ట్ చేయడానికైతే చాలామంది అయితే వస్తారు. సండే పూట అయితే ఇక్కడ ఈ రోటీ పాయని టేస్ట్ చేయాలంటే సుమారు ఒక హాఫ్ అన్ అవర్ అయితే వెయిట్ చేస్తే కానీ సీట్ అయితే మనకైతే దొరకదు. చాలా చిన్నగా అయితే ఉంటుంది ఈ షాపు. ఒక ఫోర్ టేబుల్స్ అయితే ఉంటాయి. కానీ జనాలు మాత్రం చాలామందే వస్తారు ఈ రోటీ పాయాని తినడానికి. ఈ రోటీ పాయాలో మనకి మూడు రోటీలు పాయా కలిపి వన్ ఎయిటీ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. కావాలంటే మనం మళ్ళీ ఆర్డర్ అయితే చేసుకోవచ్చు. మనకి అన్లిమిటెడ్గా చారువా అయితే సర్వ్ చేస్తారు. ఇక్కడ నుంచి చాలా పార్సిల్స్ తీసుకుని అయితే వెళ్ళడం జరుగుతుంది. చాలా కొద్దిమంది మాత్రమే ఇక్కడ తింటారు. వేడి వేడి తందూరి రోటీ పాయని ఇప్పుడు మనం టేస్ట్ అయితే చేద్దాం. ముందుగా మూడు రోటీలు, ఆనియన్స్, లెమన్, పాయా అయితే ఇస్తారు. ఈ పాయాలో ముక్కలు చూసారా, చాలా స్మూత్గా అయితే ఉన్నాయన్నమాట. ముందుగా ఆ రోటీని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని ఈ పాయాలో వేసుకుని నానబెట్టిన తర్వాత తినాలి. పూర్తిగా నానబెడితే ఒక టేస్ట్ అయితే ఉంటుంది. కొంచెం నానబెట్టి తింటే క్రిస్పీ క్రిస్పీగా అయితే టేస్ట్ ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. For more videos please subscribe my channel.